శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం శుక్రవారం. ఈరోజు చవితి తిథి, సంకటహర చవితి ఉంటుంది. సంపూర్ణంగా ఉదయకాలంలో చవితి తిథి, అలాగే నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈరోజు గురు నక్షత్రం ఉండడం వల్ల తులారాశి వారికి గురువు 7వ స్థానంలో సంచారం, లగ్నంలో చంద్రుడు. ఈ ఫల్గుణ మాసమయందు ఉత్తరాయణంలో ఈ గురువుకి నక్షత్రంలోకి తులారాశి వారికి వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు శుభప్రదంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళకి కొంచెం మెరుగైన ఫలితం అనేది కనబడబోతుంది. కుటుంబంలో ఉన్న కలతలు తొలగిపోతాయి. కానీ ఆవేశపూర్వమైన నిర్ణయాలు ఎక్కువ తీసుకోకుండా ఉండడం మంచిది. ఈరోజు తులారాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉండి ఏ కార్యక్రమాలు చేయాలన్నా పెద్దలు సలహాలు, వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలు తీసుకోవడం వల్ల ఇబ్బందికరం లేని సంఘటనలు జరగవచ్చు. ఎందుకంటే విశాఖ నక్షత్రం, చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకు 9 పదాలకు తులారాశి. కానీ విశాఖ నక్షత్రం వాళ్ళకి ఈరోజు జన్మతార ఉంటుంది. అందువల్ల కార్యక్రమాలు ఇబ్బందులు కలగకుండా మానసిక ఒత్తిడులు కొన్ని విషయాల్లో మీరు తొందరపడి కార్యసిద్ధి చేసుకోవాలని ప్రయత్నిస్తున్న అనుకూలం లేని గురుగ్రహాధిపతి అంటే ఈరోజు నక్షత్రం బలం లేనందువల్ల మీరు విశాఖ నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా మొదలుపెట్టండి. ఏ కార్యక్రమాలు చేయాలన్నా మనసు రీతిగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈరోజు మీ కుటుంబంలో ఒక శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అది వివాహ శుభ కార్యక్రమాలకి మీరు నాంది పలకడం, కుటుంబంలో అందరికీ ఆ వివాహం ద్వారా సంతోష కార్యక్రమాలు ఉంటాయి. అలాగే చాలా రోజులుగా వివాహం కాని వారు తులారాశి వారు చాలా వరకు వయస్సు చాలా వరకు మితి మీరిపోయి చాలా ఇబ్బందులు పడుతున్న వారు చాలా ఈ రోజుల్లో ఈ కొద్ది రోజుల లోపలే గురువు 7వ స్థానాన్ని వదిలి 8వ స్థానాన్ని సంచారం చేయబోతున్నాడు. వివాహం కాని వారు ఖచ్చితంగా ప్రతి వారం గురువారంలో దక్షిణామూర్తి దైవ దర్శనం చేసుకొని వివాహానికి శుక్రవారం అమ్మవారి గుళ్ళో రావుకాలం దీపం పెట్టుకొని శివాలయంలో శివారాధన పూజలు చేసిన వారికి కుజదోషం తొలగిపోను, సర్పదోషం తొలగిపోను. అలాగే వివాహానికి ప్రారంభమవుతుంది. అనేక వివాహాలు తులారాశి వారికి జరగడానికి ఇంకా తదుపరి 3 నెలలు మాత్రమే ఉంటుంది. చాలా వయస్సు ఇబ్బందులు, మానసిక ఒత్తిడిలో ఉన్నవారు ఖచ్చితంగా వివాహ ప్రయత్నాన్ని చాలా వేగవంతం చేసుకొని చేసుకోవాలి. అలాగే కొత్త ఇంటికి నిర్మాణ పనులు చేయాలనే ఆలోచన ఉన్నవారు ఇప్పుడు మొదలుపెట్టిన వారికి ఈ శుభగ్రహాల అనుగ్రహం ద్వారా మీకు అన్ని సౌకర్యాలతో ఇల్లు గృహ నిర్మాణం పూర్తి అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే డబ్బుల విషయంలో ఎవరికన్నా ఇచ్చి పోగొట్టుకున్న వాళ్ళు రాని వారికి పెద్ద మనుషులతో పెట్టుకొని పరిష్కారం చేసుకొని ఆ డబ్బులు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. విద్యార్థులకి విద్య విషయంలో మొండితనం, ఇబ్బందులు, ఆటంకాలు, మానసిక ఇబ్బందులు పడుతున్న వారికి చక్కటి శుభతరుణంలో చాలా శుభకరమైన గ్రహాల ద్వారా మీరు విద్యని చాలా చాకచక్యంగా జాగ్రత్తగా మొదలుపెట్టి పెద్దల సలహాలని, నియమాలని పాటించడం వల్ల ఖచ్చితంగా విద్యా విషయంలో అనుకూలం అవడానికి అవకాశం ఉంటుంది. తులారాశి వారికి చాలా రోజులుగా శుభగ్రహాల అనుగ్రహం ఉన్నా చాలా వరకు పూర్తి విషయాల్లో సహకారం తీసుకోవటం లేదు. గ్రహాల సహకారం తీసుకోండి. కొన్ని అనవసరమైన గొడవల్లో తలదూర్చుకొని బాధపడుతున్న కోర్టు కేసులు కానీ మానసిక ఒత్తిళ్ళు కానీ పడుతున్న వారు కూడా ఉపశమనం దొరకడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా నష్టపోయి మానసికంగా డబ్బులు పోగొట్టుకుంటుంటారు. పిల్లలు కూడా చాలా వరకు ఎక్కువగా డబ్బులని పోగొట్టుకుంటూ ఉంటారు. చాలా విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తుంటారు. మనం వాళ్ళ విషయాల్లో గమనించి వాళ్ళని పరిపూర్ణంగా మార్చడానికి ప్రయత్నించాలండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు గోచార రీతికంగా కుటుంబం సహకారం పెరుగుతుంది. స్థానికుల ఆస్తి సమస్యలు పరిష్కారం అవుతాయి. బాహ్య ప్రభావం పెరుగుతుంది. పరిపాలనా రంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉన్నతాధికారులు లాభపడతారు. తోబుట్టువుల మద్దతు మానసిక సంతృప్తిని కలిగిస్తుంది. భార్యాభర్తల్లో మధ్య అనుబంధం పెరుగుతుంది. ఈరోజు స్ఫూర్తిదాయకమైన రోజు. లక్కీ డైరెక్షన్ వెస్ట్. అదృష్ట సంఖ్య 3. అదృష్ట రంగు నారింజ. చిత్తా నక్షత్రం మద్దతు పెరుగుతుంది. స్వాతి నక్షత్రం అవకాశాలు ఉంటాయి. విశాఖ నక్షత్రం బంధుత్వాలు మెరుగుతాయి. ఇది తులారాశి వారికి. ఈరోజు తులారాశి వారికి సాధారణ ప్రయోజనం. మీ ధైర్యం మరియు సంకల్పం వల్ల విజయం వస్తుంది. మీరు చేసే పనులు ఆత్మవిశ్వాసం చేయండి. ప్రశాంతత ఉండడానికి సంగీతం వినండి. తులారాశి ఉద్యోగం, వృత్తి. ఈరోజు మరిన్ని పనులు ఉంటాయి. మీ పనుల్లో ఎలా నివారించాలో తెలుసుకోండి. ఇది మీకు సహకారం ఉంటుంది. భాగస్వామి ప్రేమ. భాగస్వామితో కూర్చొని మాట్లాడండి. పరస్పర సంభాషించడం ద్వారా సంబంధం యొక్క అవసరాన్ని ఇద్దరు అర్థం చేసుకొని ముందుకు పోగలుగుతారు. ఈరోజు ఆర్థిక స్థితి. డబ్బు నివారించాలి. ఫైనాన్స్ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఆర్థిక ఇబ్బందులు తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా డబ్బులను వృధాప్యం చేయడం వల్ల అరికట్టకపోతే ఇబ్బందులని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ తులారాశి ఆరోగ్యం ఆందోళన పెట్టిన మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తలనొప్పికి జీర్ణక్రియ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇది తులారాశి వారికి గోచర రీతిగానే ఫలితాలు. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంది. వాళ్ళు అనుకున్న విషయాల్లో విజయ అవకాశాలు నిండు కలిగిన రోజు. వాళ్ళకి ఈరోజు శుభప్రదమైనది. ఎటువంటి కార్యక్రమాల్లో ఆటంకాలు లేకుండా ముందుకు వెళతారు. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకి సంపూర్ణ విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మెరుగైన ఫలితం ఉండడం వల్ల ఉద్యోగంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నెమ్మదిగా ప్రశాంతంగా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఇంటిలో ఉన్న గృహిణులు, స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ ఇంట్లో కుటుంబంలో శుభ కార్యక్రమాల్లో పాల్గొని చాలా వరకు మంచి ఆనందంతో గడుపుతారు. భార్యాభర్తల్లో తెలియని బంధం మిమ్మల్ని చాలా ఆకర్షితులయ్యి చాలా మీ బంధాన్ని పెంపొందించుకుంటారు. ఈరోజు కంట్లో మీకు సంతోషం ఉంటుంది. మీ యొక్క తల్లిదండ్రులు, మీ ఇంటి కుటుంబంలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళతో కలిసి ఈరోజు సంతోషంగా గడపడానికి ఉంటుంది. అలాగే ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేయించుకోండి. ఉద్యోగరీతిగా మెరుగైన ఫలితం ఉంటుంది. వ్యాపార రంగంలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.